సంబంధించినంత వరకు నీ ఆనందం ఏంది? నీ శునకానందం ఏం కావాలనుకుంటున్నావు? వాళ్ళు కొట్టుకోవాలా, కొట్లాడుకోవాలా? వాళ్ళు ఒకరినొకరు పలకరించుకోకూడదు, లేదా కొట్లాడుకొని ఏదైనా చేయాలి అని నువ్వు నీ కోరిక అదైతే, ఒకవేళ దాన్ని వాళ్ళు దాన్ని నువ్వు ఏడవడం ఏందో అర్థం కావట్లా. దానికి ఏడుస్తున్నారా? మనకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, పోనీ నీకున్న అర్హత ఏంది? లోకేష్ ఆయనకు వాళ్ళ తండ్రి Chandrababu నాయుడు గారు, ఆయనకు ఒకరో ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు అంటారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారేమో, అది కూడా ఎవరికి తెలియదు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబము, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటే అందరూ అందరికీ తెలుసు, వాళ్ళు ఎవరో తెలియదు. ఇద్దరు చెల్లెళ్ళు ఎవరికైనా వాళ్ళ పేర్లు తెలుసా? అసలు లోకేష్కి తెలియ వాళ్ళ గుర్తుపడతాడా? లేదా వాళ్ళని ఎప్పుడైనా దగ్గరికి తీసినారా? Chandrababu నాయుడు వాళ్ళ చెల్లెళ్లతో ఎన్నిసార్లు కలిసి ఉంటాడు? వాళ్ళ కుటుంబాలు కలిసి ఉంటాయా? ఏమిచ్చాడు అసలు? ఈ మధ్యనే రిచెస్ట్ చీఫ్ మినిస్టర్గా వచ్చినట్టున్నాడు Chandrababu నాయుడు గారు. I'm not talking about Lokesh వాళ్ళ ఆయన ఆయన భార్య ఆస్తి కాదు, Chandrababu నాయుడు ఆస్తి గురించి. రిచెస్ట్ దీని మీద nine thirty crores thousand crores ఎంతో అన్నారు. ఎంత ఆస్తి ఆయన ఇచ్చాడు చెల్లెళ్లకు? తమ్ముడికి ఎంత ఇచ్చాడు? తమ్ముడు ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉండి, అది కూడా ఈయన అడ్డం పడినా కూడా అప్పుడు బహుశా ఎన్టీఆర్ ఆమె లక్ష్మీపార్వతి వాళ్ళు ఇప్పించినట్టున్నారు సీటు, ఒకసారి అయినట్టున్నాడు, తర్వాత కాంగ్రెస్లో నుంచి అయినట్టున్నాడు. సో ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళినట్టున్నాడు అనుకుంటా. ఈ ఆయనకు సంబంధించినంత వరకు ఎంత ఎట్లా ఆయన ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత చూసుకున్నాడు, చెల్లెళ్ళకి ఎంత ఇచ్చాడు, వాళ్ళని పిలిచి ఏ రోజన్నా ఇచ్చేసాడా? అసలు నీకెక్కడ అర్హత ఉంది? ఇప్పుడు వేరే వాళ్ళకే పాలిటిక్స్ is a serious వ్యవహారము, జనానికి సంబంధించిన ఇష్యూస్ డిస్కస్ చేయాలా? నీ వ్యక్తిగతమైన దీనివల్ల ప్రజలకు సంబంధించిన అంశాల మీద ప్రభావం కలిగితే క్వశ్చన్ చేయొచ్చు, కానీ అదర్వైజ్ వ్యక్తిగత దానికి సంబంధించి సహజంగా పోరు. ఎందుకంటే ఇష్యూస్ ప్రజలకు సంబంధించిన డిస్కస్ చేయాలి కాబట్టి. పోయినా పోయినావు ఒప్పుకుంటాం, బట్ నీకున్న అర్హత ఏంది దానికి సంబంధించి? నువ్వెంత ఆదరంగా చూసుకున్నావు, మీ తండ్రి ఎంత ఆదరంగా, Chandrababu నాయుడు గారు ఎంత ఆదరంగా చూసుకున్నాడు, తన చెల్లెళ్ళకి ఏం చేశాడు? ఇక్కడ పొద్దున్న లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయమని బ్యానర్లు కట్టేసి ఇది చేస్తుంటారు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది వెతికితే ప్రతి దాంట్లో కనపడుతుంది. చెల్లెలకు తను ఉన్నది ఆ టైంలో ఏదైనా రెండు వందల ముప్పై కోట్ల దాకా అఫీషియల్గా ఇచ్చినవి ఉన్నాయి, ఆస్తులకు సంబంధించిన పబ్లిక్ డొమైన్లో డేట్ నడుస్తున్నాయి.
నా పాయింట్ ఒక్కటే, Chandrababu నాయుడు అనే వ్యక్తి ఒక రచ్చబండ మీద ఏడన్నా అరుగు కింద అరుగు మీద కూర్చొని చెట్టు కింద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కాలక్షేపానికి చేసే చే ఆ స్థాయి వ్యక్తి అయితే ఎన్నైనా మాట్లాడుకుంటుండొచ్చు. ఊర్లో వాళ్ళు మాట్లాడుకుంటూ అంటారు కదా, వాడు ఇట్లంట వీడు ఇట్లంట. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నీ కొడుకు కావాలనుకునేవాడు నీ వారసుడుగా, ఇవే డిస్కషన్ చేసేది. ఓ పక్క ఇష్యూస్ అన్నీ అంటే పైగా ఇష్యూ లేదంటావా? ఆ వైజాగ్ స్టీలు మొత్తం డిపార్ట్మెంట్లన్నీ ప్రైవేటైజ్ అయిపోతుంటే ప్రైవేటైజేషన్ ఎక్కడుంది అంటే నోరు తాట తీస్తాను ఎవరో నోరు ఎత్తితే అడిగితే ప్రైవేటైజేషన్ ఎక్కడుందంటే, నువ్వు దానికి రావాల్సిన ఓరు సప్లైయే తగ్గిపోయి వాళ్ళు costly raw material preparation costly అవుతుంది, దానివల్ల రోజు రోజుకు అది వర్కింగ్ ఇది తగ్గిపోతుంది, ప్రాఫిట్స్ నుంచి లాసెస్ లేక మీ వాళ్ళే పోతుంది అని ఒక పక్క తేలుస్తుంటే వాటికి ఆన్సర్ ఇవ్వవు. రెండో పక్క ముప్పై రెండో ముప్పై మూడో ఇచ్చారు అంతకుముందు కొన్ని డిపార్ట్మెంట్లు అయినాయి, ఆల్మోస్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ప్రైవేటైజ్ అయిపోతుంటే నువ్వు ఎక్కడ ప్రైవేటైజేషన్ అయింది? ఎవడన్నా ప్రైవేటైజేషన్ అంటే మీ తాట తీస్తా అబద్ధాలు ఆడతానంటే ఎట్లా చెప్పాలని వచ్చేసి. సో ఆ Chandrababu నాయుడు నెక్స్ట్ మూడేళ్ళు నాలుగేళ్ళు నాకేమీ డోకా లేదు, నేను ఏం చేసినా చెల్లుతుంది, లేదా నేను ఏ రకంగా నా పాలనలో రాచి రంపాన పెట్టిన ఎవడు క్వశ్చన్ చేయడానికి వీలు లేదు, చేస్తే వాళ్ళను ఏ రకంగా తొక్కి నారదీస్తాను, ఇవి అంటూ ఓపెన్గా బెదిరించడం ఇంకా దుర్మార్గానికి పరాకాష్ట. ఆయనకు చేతనైతే వీటిని పరిష్కారం చేసే దిశగా సమస్యలు ఉన్న వాటిని, ముఖ్యంగా ఇప్పుడున్నది రైతులకు సంబంధించి దాని మీదనే ఇష్యూ అంత బర్నింగ్ ఇష్యూ ఉంది కాబట్టి రేపు తొమ్మిదవ తేదీ ysrcp తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రిప్రజెంటేషన్లు ఇచ్చే కార్యక్రమం, రైతులను కూడగట్టి రైతులను తీసుకొని యూరియా కష్ట కష్టాలు ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తూ నిరసన వినిపిస్తూ ప్రభుత్వాలకు రిప్రజెంటేషన్లు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇవన్నీ ఎలా జరగగలుగుతున్నాయంటే ఇష్యూ ఉంది కాబట్టి. నువ్వు ఇష్యూ లేదు, అంతా బాగుంది, సమస్య లేదు అని Chandrababu నాయుడు అన్నంత మాత్రాన లేకుండా పోలేదు. ఆ విషయం గుర్తించాలని కోరుతున్నాం. దబాయించినంత మాత్రాన ఏది నిజాలు అయిపోవు. మీ మీరు ఫేక్ ఫేక్ అనేది చెప్తున్నారో ఆ ఫేక్ మీరు అంటే Chandrababu నాయుడు గారు, మీరు చేస్తున్నది ఫేక్, మీరు వ్యవహరిస్తున్న స్టైల్ ఫేక్. ఇక్కడ జరుగుతున్నది వాస్తవం ఏదే అంటే పాలన అనేది లేదు, అరాచకం, అడ్డగోలుగా ఒక కమిషన్ల రాజ్యం, మాఫియా రాజ్యం నడుస్తోంది. ఏ రకంగా దోచుకోవాలా, ఎక్కడి నుంచి ఇచ్చేయాలా, ప్రతి దాంట్లోంచి ఆదాయం ఎట్లా రాబట్టాలా, కమిషన్లు ఎట్లా లాక్కోవాలా, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వాళ్ళు కార్యకర్తగా పిలుచుకునే తెలుగుదేశం కింది స్థాయి నాయకుడి నుంచి పై వరకు దీంట్లో దీంట్లోనే బిజీగా ఉన్నారు. సెంట్రలైజ్డ్ దాంట్లో నుంచి వాటా నీకింత నాకెంత పైకెంత కమిషన్ పోతున్నాయి. వేల కోట్లు మన ఎవరో అంటున్నారు, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చాలు వాళ్ళు వాళ్ళకు ఫిక్స్డ్ ఇన్కమ్ ఏర్పాటు చేసిండేది Chandrababu నాయుడు, దాంతో బీహార్ ఎలక్షన్స్ కూడా చేసుకోవచ్చు చేసిన ఆశ్చర్యపోవాల్సిన లేదు. దేని దేన్ని వదలట్లే, అన్నిట్లో ఇచ్చేస్తున్నారు. ఎవరన్నా నోరెత్తితే నిన్న రైతులు వచ్చి కూడా అంటున్నారు, ఎవరన్నా నోరెత్తితే నిన్న రైతులు వచ్చి కూడా అంటున్నారు, ఎవరైతే ఈ దీన్ని ఫేస్ చేసినారో వాళ్ళల్లో అదేది పామరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి తెలుగుదేశం నాయకులు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీకేం ఇది ఏమైనా చేస్తే కేసులు పెడితే తట్టుకుంటారా అని. అంటే నీ Red Book ఇది అనేది నువ్వు ఓపెన్గా ఒక రౌడీ కదా ఎట్లా బిహేవ్ చేస్తాడో అట్లా కేసు పెట్టి లోపలేస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు? పది మందిని వేస్తే భయపడతారు, ఇరవై మందిని వేస్తే వంద మందిని, రెండు వందల మంది, వెయ్యి మంది, లక్ష మంది వేస్తా పోయినారు. ఎంతమందిని వేస్తావు నీకు? ఎంతమందిని బెదిరిస్తావు? ఎంతమందిని వేయగలవు? ఎంతమందిని బెదిరిస్తావు? అంతకుమించి చేయగలిగింది ఏముంది? ysrcp కార్యకర్తలు, ysrcp నాయకులది అయిపోయింది. ఇప్పుడు సామాన్యుల మీద పడి వాళ్ళను బెదిరిస్తున్నారు. నోరెత్తితే ysrcp ముద్ర వేసి వాళ్ళందరినీ హెరాస్మెంట్ చేస్తామంటున్నారు. అది ఒక దీని వరకు పనిచేస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవ వీళ్లతో మితి మీరుతుంది, మితి మీరింది ఇప్పటికే. దీని ఇంపాక్ట్ ఎట్లుంటుంది అనేది రాబోయే రోజుల్లో అతనికే తెలుస్తుంది. అండ్ రెండు మూడు ఏళ్ళు ఆగిన తర్వాత ఎలాగో ఆ ప్రజా కోర్టులో అక్కడే తీర్పు కూడా వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ఆ మ్యూజిక్ సౌండ్ ఎట్లుంటుంది అనేది ఎవరైతే వీళ్ళ కింద వీళ్ళు చెప్పినట్టు పనిచేసే అధికారులకు కానీ, లేదా వీళ్ళ సైజు వీళ్ళ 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 అండ చూసుకొని Chandrababu నాయుడు ఆయన కొడుకు లేదా నాయకుల అండ చూసుకొని పనిచేస్తున్న వాళ్ళ అధికారులది కానీ లేదా కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఆ పిక్చర్ ఈస్ట్మన్ కలర్లో కనపడే రోజులు వస్తాయి. ప్రజలకు సంబంధించినంత వరకు సమస్యల మీద రెస్పాండ్ కాలేకపోతే దాన్నే ఆసరా చేసుకుని మా జోబులు ఎట్లా నింపుకోవాలని వీళ్ళు ఆలోచించడం మొదలుపెట్టిన రోజే వీళ్ళ పతనం ఆ రోజే డిసైడ్ అయిపోయింది. అది సంవత్సరానికి పాలన ముగియకముందే ఇది ఆ అంకం మొదలైంది, తుది అంకం. సో రాబోయే రోజు పిక్చర్ క్లియర్గా కనపడుతుంది. అది ఆయనకు కనపడుతున్నట్టుంది, అందుకే మరీ బరి తెగిస్తున్నట్టున్నాడు రోజు రోజుకు.
సార్, రేపు లోకేష్ గారు ఢిల్లీ పర్యటన ఉంది, ప్రధానమంత్రితో కలుస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా చర్చించే అవకాశం ఉంటుందనుకుంటున్నారా?
రాష్ట్రానికి సంబంధించి లోకేష్ ఢిల్లీ కాదు, వాళ్ళ నాయన ఢిల్లీ పర్యటన పోయిన Chandrababu నాయుడు గారి పైన ఏ రోజు రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద డిస్కస్ చేసిన ఇదైతే ఇంతవరకు లేదు. ఆయన రెండింటికే పోతున్నట్టున్నాడు. ఈ స్టేట్లో ఆయన ఉండట్లే, ఇక్కడ ఉంటే తనకేమి ప్రజల గురించి ఆలోచించే ఆలోచించాలనే ఆలోచన కూడా యోచన కూడా లేదు కాబట్టి తప్పించుకోవడానికి ఒకటి, బయట నుంచి తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి అప్పుడప్పుడు ఢిల్లీ పోయి రావడము, బయటికి పోయి రావడము చేస్తున్నాడు. ఢిల్లీ పోయిన ప్రతిసారి ఇప్పుడు ఇరవై రెండా ఇరవై ఐదు సార్లు అన్నారు, మొన్నటికి ఇరవై రెండు సార్లు అన్నారు. మళ్ళీ కొడుకు ఇప్పుడు కొడుకు ఒకడు యాడ్ అయ్యాడు, ఇంతకుముందు తను కూడా పోయేవాడు. వీళ్ళ దారిన వీళ్ళు పోతున్నారు. వీళ్ళు పోవడం అంటూ చేస్తే ఏంటంటే అక్కడికి పోయి చేస్తున్నది ఏంటంటే పైరవీలు చేసుకోవడానికో ఇంకో దానికో వెళ్తున్నారు. పోలవరం దానికి వీలైనంత త్వరగా, అమరావతి పేరు మీద వీలైనంత త్వరగా ఏదైనా తెచ్చుకుని దాంట్లో దండుకోవాలన్నా, పోలవరం మీద ఏదైనా తెచ్చుకుని దండుకోవాలన్నా, లేదంటే ysrcp నాయకులను ఏ రకంగా హింసించి ఇచ్చేయాలా, దానికి సెంటర్ అండ ఎట్లా కావాలన్నా, లేదా వాళ్ళ మీద ఉన్న కేసులు ఆల్రెడీ సిట్ ఉన్న Chandrababu నాయుడు మీద ఉన్న కేసులు అన్నీ ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నాడు ఆయన, వాటిలో ప్రొటెక్షన్ ఎట్లా కోరుకోవాలా, వీటికి సంబంధించి తిప్పలు పడుతున్నట్టున్నారు తప్ప రాష్ట్రం గురించి ఆలోచించి చేసే ఉద్దేశంతో పోయింటారని అయితే అనుకోవడానికి లేదు. తండ్రి అవసరమైతే తండ్రికి ముందు ఇప్పుడు కొడుకు పోతున్నాడు. అక్కడి నుంచి ఆయన పోయి రాగానే ఏదో అక్కడ విజయ విహారం చేసినట్టు ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో నేను నేషనల్ దాంట్లో రాయించుకుంటాను. ఇది చూసి జనం అందరూ కూడా మళ్ళీ భ్రమలో ఉండాలని కోరుకుంటాను అంటున్నారు.
Please subscribe dot news.